శివుడికి శ్మశానం అంటే ఎందుకు ఇష్టమో మీకు తెలుసా? మహాభారతం అనుశాసక పర్వం ప్రకారం పార్వతీదేవి శివుని ఇలా అడుగుతుంది. అందమైన కైలాసం ఉండగా, ఇంత ఐశ్వర్యం ఉండగా, చింతామణి గృహం ఉండగా, మిమ్మల్ని ప్రేమించే నేను పిల్లలుండగా స్వామి శ్మశానంలో ఎందుకుంటారని అడుగుతుందంట. శివుడు నవ్వుతూ, పార్వతి, మనిషి బ్రతుకున్నంత కాలం అన్ని చోట్లకి అందరూ వెళ్తారు. ఏమీ తోచట్లేదని శ్మశానానికి వెళ్లి వద్దామని ఎవ్వరూ రారు పార్వతి. నేను అటువంటి వాణ్ణి అంటాడు, నేను తెల్లగా ఉన్నానంటాడు, నేను పొడవుగా ఉన్నానంటాడు, నేను అధికారిని అంటాడు, నేను పండితుణ్ణి అంటారు, నాకు పద్యాలు వచ్చంటారు, నేను ఉపన్యాసం ఇవ్వగలనంటారు, నాకు పాటలు వచ్చంటారు, నేను నాట్యం చేస్తానంటారు, నాకు ఎంతో డబ్బు ఉందంటారు, నన్ను ఎవ్వరూ ఏం చేయలేరని కూడా అంటారు. ఇన్ని ఉన్న ఈ మనిషి నుంచి శవం వెళ్ళిపోతే మిగిలేది శవం. అది అర్థం కావట్లేదు ఈ మానవుడికి. ఆ శవాన్ని నాలుగు కొత్త కట్టల మీద పడుకోబెట్టి, చేప చుట్టి తాడు కట్టి, శవంపై నూలుబట్ట కప్పి తీసుకొచ్చి అన్నీ తీసేసి గట్టిగా గుచ్చుకునే కర్రల మీద పడుకోబెట్టి కాల్చేస్తుంటే జీవుడు లెగిసి నిలబడతాడు. కపాలమోక్షం అయిన తర్వాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక ఆ ఆత్మ, అయ్యో బాబోయ్, చుట్టూ ఉగ్రభూతాలు ఉన్నాయి, నా అన్నవారు చుట్టూ ఎవ్వరూ లేరు, నా వాళ్ళందరినీ నా వాళ్లే అని జీవితాంతం నమ్మాను, ఇప్పుడు వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు అని ఆ ఆత్మ ఏడుస్తుంటే, నేను ఉన్నానురా అని చెప్పడానికి నేను కూడా అక్కడ లేకపోతే చచ్చినవాడు 1000 సార్లు చచ్చిపోతాడని నేను అక్కడ ఉన్నాను పార్వతి అని శివుడు పార్వతీదేవికి సెలవిస్తాడు. ఒక్కసారి మనస్ఫూర్తిగా హర హర అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.